అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. రామ అంటే కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, అదొక మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముడిని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభతరుణమిది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్రశుద్ధ నవమి, శ్రీరామనవమి. ఈ రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననం, సీతారాముల కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మం, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక్కో గ్రహం ప్రామాణికంగా ఉంటుంది. శ్రీరామనవమి పండుగకు సంబంధించి అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం.
గురువుగారు, మీకు ముందుగా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు.
భక్తులందరికీ కూడా Gnana Setu యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి యొక్క శుభాశీస్సులతో ఎల్లప్పుడూ మన ఇంట్లో ధర్మాన్ని విరాజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాము. శివోహం. జై శ్రీరామ్.
గురుగారు, శ్రీరామనవమి పండుగ రోజు వడపప్పు పానకాన్ని ఎందుకంత విశేషంగా భావిస్తారు?
మన హైందవ ధర్మంలో ప్రతి చిన్న విషయానికి చాలా పెద్ద పీట వేశారమ్మా. ఇందులో భాగంగానే మనకి వసంత ఋతువు అనగా ఎండలు బాగా ప్రారంభమయ్యేటటువంటి ఋతువు వసంత ఋతువు. అయితే అప్పుడే చెట్లకు సంబంధించినటువంటి చెట్లు ఆకులన్నీ కూడా పూర్తిగా రాలిపోయి కొత్త చిగురుని తీసుకొస్తాయి ఈ వసంత ఋతువులో. అయితే మనుషులు కూడా ఈ యొక్క ఎండ యొక్క తాప ఈ యొక్క ఎండ యొక్క తాపశమనానికి ఏదన్నా తాగాలి అనేటువంటి తపనతో ఉంటూ ఉంటారు. అయితే ఆ తాగేటటువంటిది కేవలం మంచినీళ్ళు అయితే దేహంలో ఇలా లోపలికి వెళ్తాయి, బయటకు వచ్చేస్తాయి. కానీ మన ఇంగ్లీష్లో డిహైడ్రేషన్ అంటుంటాం. మరి ఆ యొక్క ఇబ్బంది దేహానికి కలగకూడదనంగా, అలాగే బయట ఎండలో తిరిగి వచ్చి ఇంటికి రాగానే వడదెబ్బ తగలకుండా ఉండాలనంగా రకరకాలైనటువంటి ఔషధాలతో కూడుకున్నటువంటి పానీయాలు చెప్పబడింది. అయితే అందులో మొదటి పీట పానకానికే వేశారు. అయితే ఈ పానకం యొక్క గొప్పతనం ఏమిటంటే, మనం పానకం తయారు చేసే విధానంలో ఏమేమి వాడతాము? యాలుక్కాయలు వాడతాం, మిరియాలు వాడతాము, అలాగే బెల్లం వాడతాము, నీళ్లు వాడతాం. వీటన్నిటినీ కలిపినటువంటి మిశ్రమమే పానకం. అలాగే వడపప్పు ఉందనుకోండి, వడపప్పు మనం కాసేపు కొంతమంది శనగపప్పుతో తయారు చేస్తారు, కొంతమంది పెసరపప్పుతో తయారు చేస్తారు. ఏదైనా కాసేపు నానబెట్టుకుని దానిలో నీళ్లు పంపేసేసి దేవుడికి నివేదన చేసి వీళ్ళు తీసుకుంటారు. అయితే ఏమిటంటే ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైనా శ్రీరామనవమి ఉపవాసం ఉన్నారు, నేను ప్రసాదం తీసుకోను అంటారు. ప్రసాదం అంటే రకరకాలు ఉన్నాయి. పరమాన్నంతో చేయొచ్చు, అలాగే పులిహార చేయొచ్చు, అలాగే దధ్యోజనం చేయొచ్చు, ఇలాగ అన్నంతో చేసేటువంటి ఎన్నో ఉన్నాయి. కానీ ఉపవాసం చేసేటువంటి వాళ్ళకి మళ్ళీ మరి ప్రసాదం అంటే నోటి ద్వారా తీసుకునేటువంటి ప్రసాదం, కళ్ళ ద్వారా చేసుకునేటువంటి దర్శనం, నాలిక ద్వారా తీసుకునేటువంటిది తీర్థం. అర్థమైందా?
ఉమ్.
అయితే ఈ ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు మరి ఏ ప్రసాదం, మరి ప్రసాదం లోపలికి వెళ్ళాలి, ప్రసాదం చేసిన ఫలితం రావాలి, ఉపవాసం చేసిన ఫలితం పోకూడదు. అంటే కనుక ఏం చేయాలని పెద్దవాళ్ళు ఆలోచించి ఇక పెసరపప్పు కానీ శనగపప్పు కానీ నానబెట్టింది భగవంతుడు నైవేద్యం పెట్టింది వీళ్ళు తీసుకుంటే ఉపవాసం చేసినటువంటి ఫలితం ఏదైతే వాళ్ళకి వస్తుంది. ఇది ప్రసాదం తీసుకో తీసుకోగా కూడా వస్తుంది. అదొకటి. రెండవది, పానకం అనేటువంటి విషయంగా కనుక చూసినట్లయితే ఈ ఎండ దెబ్బ తగలకుండా చేస్తుంది పానకం. అలాగే ఈ యొక్క దేహంలో ఎల్లప్పుడూ కూడా ఉప్పొంగేటువంటి ఉష్ణం అండంగా వేడి ఏదైతే ఉందో ఎండలో నుంచి వచ్చి ఇంటికి వచ్చినటువంటి వాడికి ఆ పానకం తాగడం వల్ల బయట ఎండ తాపానికి ఉపశమనం అనేటువంటి వీళ్ళకి కలుగుతుంది. అందుకని పానకం తాగుతారు. అలాగే ఇది వేడిని తగ్గించేటువంటి పానకం. ఇంకొక పానకం ఉందండి. ఈ పానకం ఏమిటయ్యా అంటే అసలు వడదెబ్బ అనేటువంటి తగలకుండా చేస్తుంది. మీరు దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే పచ్చి మామిడికాయ తీసుకుని నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి. ఆ నీటిని వంపేసుకోవాలి. మామిడికాయ మీద ఉన్నటువంటి ఆ తొక్కు ఏదైతే ఉందో తోలంతా కూడా తీసేసేసుకుని శుభ్రంగా ఆ మామిడికాయని పిండేసుకోవాలి. చక్కగా ఏ ప్రకారంగా అయితే నమ్మకాయ తొనల లోపల ఉండేటటువంటి చిన్న చిన్న రెబ్బలు రెబ్బలుగా ఉంటాయి సార్, అలా ఏ ప్రకారంగా అయితే విడిపోతుందో అలాగే మామిడికాయ నుంచి ఇదంతా ఒక రెబ్బలు రెబ్బలుగా విడిపోతుంది.
ఉమ్.
ఆ విడిపోయినటువంటి దానిలో కాస్త పంచదార యాలుక్కాయ లేదా తేనె యాలుక్కాయ ఈ యొక్క మామిడికాయ ద్వారా పిండినటువంటి గుజ్జుని మొత్తం కలిపి చక్కగా ఎక్కువ నీళ్ళతో కనుక మిశ్రమం చేసుకుని కాస్త కుండలో పోసుకుని కుండ నుంచి కనుక మనం స్వీకరించినట్లయితే ఎవరైతే ఎండ నుంచి లోపల ఇంట్లోకి ఎవరైతే వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ పానీయం సేకరించడం ద్వారా వడదెబ్బ అనేటటువంటి తగలదు. కాబట్టి మన హైందవ ధర్మంలో ఏం చెప్పినా ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. అర్థం ఏమిటంటే పరమేశ్వరుడు యొక్క తీర్థం తీసుకోండి. పరమేశ్వరుడు రాముడు అనుకోండి, విష్ణువు అనుకోండి, ఎవరైతే వాళ్ళు అందరూ భగవత్ సమానమే కాబట్టి ఆ తీర్థం తీసుకోవడం విశేషం. అయితే ఇది కూడా తీసుకోవడం వల్ల ఇందులో పరమార్థం ఏమిటయ్యా అంటే మన దేహంలో ఉండేటటువంటి అనారోగ్య బాధలు కూడా తొలగిపోతాయి. ఇది విశేషం.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
శివోహం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.